హలో అండి, అందరికీ హాయ్. చాలా రోజులైంది వీడియోస్ పెట్టక, అసలు వీడియోస్ తీయక. ఇది వరిగేటెడ్ జామ చూడండి, వర్షాలకు చెట్టు అంతా ఇలా అయిపోయింది. కాయలైతే చాలా ఉన్నాయి, పండిపోయి కింద పడిపోతున్నాయి. నేను చాలా రోజులైంది పైకి రా అంటే చాలా రోజులు అవుతుంది డాబా పైకి రాక. ఇదండి, ఇది ఆకాకర. ఇది ఓన్లీ వన్ ప్లాంట్ ఉంది. ప్రతి ఆ అంటే ఆకాకుకు పిందెలున్నాయి. ప్రతి అంటే కనుపు కనుపు దగ్గర పిందెలు అంటారు కదా, అలా ఉన్నాయి ఆకాకర. ఇది సింగిల్ ప్లాంటే, ఫీమేల్ ప్లాంట్. మేల్ ప్లాంట్ లేదు ఇక్కడ దీని పక్కన, కానీ ఎక్కడో ఉంది గార్డెన్లో మాత్రం ఉంది, ఎక్కడో ఉంది వేరే చోట మేల్ ప్లాంట్. ఇది ఫీమేల్ ప్లాంట్. అందుకే ఇలా కాయలు చూడండి, ప్రతి దగ్గర ఎన్ని కాయలు ఉన్నాయో. ఇలా ఇదొక్క ఇదొక్క కొమ్మకి, ఈ చిన్న కొమ్మకి ఇన్ని ఉన్నాయి. ఈ చెట్టు వరిగెట్టెడ్ జామ మొత్తం పాకింది అది తీగ. సో ఎన్నుంటాయో పిందెలు. ఇది సీతాఫలం అండి. ఇప్పుడే ఒకటి కోసాను నేను. అంటే కొంచెం లైట్గా మెత్తబడింది. చెట్టు మీద ఉండంగానే మొత్తం మెత్తగయ్యాక కోద్దాం అనుకుంటాను, కానీ రాలి కింద పడిపోతున్నాయి. అది పండు పడి కింద పడిపోతున్నాయి చూసేవరకే. అందుకనే ముందే కోసేసాను, కొంచెం మెత్తబడంగానే కోసేసాను. ఇది చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగోండి, ఇక్కడ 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 అంటే ఇదొక్క చెట్టుకే ఇన్ని కాయలు ఉన్నాయి. వేరే చెట్లకి ఇంకా ఇప్పుడే పిందెలు వస్తున్నాయి అన్నమాట. ఇది ఇలా చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి. ఇది థాయ్ పింక్ జామ అండి. అసలు ఎన్ని కాయలు, ఎన్ని పిందెలు, అసలు ఎన్ని ఉన్నాయో చూడండి, చాలా ఉన్నాయి. కాకపోతే ఇవి అంటే ఇప్పుడు వర్షాకాలం మామూలుగానే ఫ్రూట్ ఫ్లై బాగా ఉంటుంది కాయలకి. చూద్దాం ఈసారి ఎన్ని కాయలు మిగులుతాయో, ఎన్ని కాయలు ఫ్రూట్ ఫ్లై అంటే అటాక్ అవుతుందో తెలియదు. చాలా అయితే ఉన్నాయి కాయలు, అయితే చాలా ఉన్నాయి చూడండి. ఫ్రూట్ ఫ్లైస్ కోసం ఇలా ట్రాప్స్ కట్టాము. బట్ వర్షానికి వాటర్ అంతా అందులోకి వెళ్ళిపోయిందా, జల్లేం పనిచేయదు కదండి. మళ్ళీ ఫ్రెష్గా అయితే కట్టాలి.
ఇవి అంజీర్ మొక్కలు. ఎన్ని ఇలాగే చూడండి, వర్షాకాలంలో ఇలాగే అవుతాయి ఆకులు. ఎందుకన్నా మొత్తం అంటే ఎండు తెగులు వచ్చినట్టుగా అవుతుందన్నమాట. ఇవి ఎండు తెగులే ఇది. కా ఆకులు అంటే రాలిపోతాయి, రాలిపోయి మళ్ళీ ఫ్రెష్గా బాగా చిగురు పెడతాయి. ఇలా ఇలా కొంచెం ఇలా అవ్వంగానే పురుగులు వచ్చి కొట్టేస్తున్నాయండి. మొత్తం ఫ్రూట్ అంతా తినేస్తుంది అనమాట, ఏం మిగల్చకుండా తినేస్తుంది. ఒక పురుగు ఉంటుంది, ఆ పురుగు అనేది ఏంటో నాకు అర్థం కాలేదు. చూస్తే నేను ఒక వీడియో పెడతాను, అది షార్ట్ వీడియో లాగా తీసాను. ఆ పురుగులు నేను చూపిస్తాను మీకు. ఈ కలర్కి రాగానే మొత్తం తినేస్తాయి అన్నమాట పురుగులు, అసలు ఉంచవు. ఎలా తినేస్తున్నాయి అనేది ఇలా చూపిస్తాను మీకు చూడండి. ఏం మిగల్చకుండా అసలు ఇలా తినేస్తాయి అన్నమాట. ఇక్కడ ఇంకో ఇంకోటి ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగో ఇలా మొత్తం కొంచెం కలర్ అవ్వంగానే ఫ్రూట్ రెడ్ కలర్లోకి రాగానే తినేస్తున్నాయి అన్నమాట. ఆ పురుగులు ఏంటనేవి చూపిస్తాను మీకు. ఒక షార్ట్ వీడియో తీసానని చెప్పాను కదా, ఆ షార్ట్ వీడియో పెడతాను, వీడియోలో చూడండి. ఆ పురుగులు శుభ్రంగా తినేస్తున్నాయి ఫ్రూట్స్ని. కొంచెం ఇలా ఉండంగా కోసేద్దాము అని అంటే టేస్ట్ ఉండవు, మొత్తం పండే వరకు ఉంచుదామని అంటే ఆ పురుగులు ఉంచట్లేదన్నమాట. జస్ట్ చాలా రోజులు అవుతుంది కదా, garden చూపిద్దామని చెప్పి ఒక వీడియో తీస్తున్నాను. చాలా అంటే చాలా డేస్ అవుతుంది మీకు వీడియోస్ పెట్టక. అంటే నాకు సర్జరీ అయ్యిందండి, రైట్ హ్యాండ్ సర్జరీ అయినందుకు వీడియోస్ తీయలేకపోయాను. ఇది బాదం ప్లాంట్ అండి, బాదం మొక్క గొడుగులాగా ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇక్కడ ఒక సీతాఫలం కాయ ఉంది. వాక్కాయలు పండిపోయాయండి, కాసి ఇలా మొత్తం బ్లాక్గా పండిపోయాయి. చాలా వాక్కాయలే కా ఉండే, పిందెలు ఉండే అప్పుడు. ఇప్పుడైతే మొత్తం పండిపోయాయి చూడండి, పండిపోయి రాలిపోయాయి కూడా. ఈ ప్లాంట్ గురించి మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, ఈ ప్లాంట్ నేమ్ ఏంటనేది. ఈ ప్లాంట్ ఎప్పుడు చూపించలేదు, అంటే ఒక్కసారి షార్ట్ వీడియోలో పెట్టాను నేమ్ ఏంటనేది. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్లో మాత్రం కంపల్సరీ ఈ ప్లాంట్ ఏంటనేది ఐడెంటిఫై చేసి పెట్టండి. ఇంత పూత ఉంది చూడండి, ప్లాంట్ మాత్రం బాగా హెల్తీగా ఉంది. ఇదిగోండి, ఇది ప్లాంట్. ఐడెంటిఫై అయితే చేయండి. నేమ్ తెలియకపోతే నేను ఇంకో షార్ట్ వీడియో లాగా చేసి నేను మీకు నేమ్ చెప్తాను.
యాపిల్స్ అండి బాగానే కాసాయి ఈ సంవత్సరం మాకు. ఇది ఒక యాపిల్ లాస్ట్ ఫైనల్ కాయ ఒకటి ఉంది. ఇదొక కాయ లాస్ట్, అంటే ఇంకా కొంచెం అయితే పండిద్దేమో, ఇంకా పండలేదు, అందుకే అలాగే ఉంచేసాను చెట్టు మీద. ఇదొక కాయ ఉంది. చాలా వరకు కాయలు కోసేసాం, అంటే పండు పండిన తర్వాతనే కోసేసాము. అవి కూడా మీకు షార్ట్స్ లాగా తీసాను, షార్ట్స్ పెడతాను ఆ కాయలు. ఇవన్నీ కుండీలన్నీ బాగా గడ్డి అదంతా మొలిచిందండి. అంటే నేను ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది కదా గార్డెన్లోకి రాక, మొత్తం గడ్డి మొలిచిపోయింది. ఇంకా మా వారు కూడా బిజీ అయిపోయారు, ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి ఆయనకు కూడా కుదరక గడ్డి అంతా అలాగే ఉండిపోయింది. అన్నీ క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిల్లో సీడ్స్ పెట్టాలి. ఇంకా ఏమన్నా నార్లు, కొన్ని నార్లు పోసుకోవాలి. వీటిల్లో అయితే సీడ్స్ పెట్టేస్తాను. ఏవో ఇంట్లో చూడాలి ఏం సీడ్స్ ఉన్నాయి అనేది చూసి పెట్టేస్తాను. ఒక్కసారి garden చూపిద్దామని చెప్పి మీకు ఈ వీడియో తీస్తున్నాను. చాలా మంత్స్ అవుతుంది కదా garden చూపించక, garden అసలు వీడియో తీయకని. చూడండి, ఆకాకర మేల్ ప్లాంట్ ఇది. ఇది ఇక్కడ ఉంది, చెప్పాను కదా గార్డెన్లో ఎక్కడ ఉందని చెప్పి. దీనికి ఇది కుండీలో ఉంది. ఒక నాలుగు కర్రలు పాతి ఇలా చిన్న పందిర్లాగా వేశాను. యాక్చువల్గా ఫీమేల్ ఏమో అనుకున్నాను, కానీ ఇది మేల్ ప్లాంట్. అక్కడ ఫస్ట్ చూపించింది మీకు ఫీమేల్ ప్లాంట్. మిర్చీలు నా సర్జరీకి ముందు చిన్న మొక్కలు పెట్టారు మా వారు. చిన్న చిన్న మొక్కలు పెట్టారు, చాలా చిన్న మొక్కలు పెట్టారు. ఇప్పుడు మిర్చీలు బాగా కాస్తున్నాయి చూడండి, బాగా కాసాయి. ఒక ఒక రెండు సార్లు కోసాను కూడా. ఈ సైజులో వస్తాయి మిర్చీలు. ఇవి కూడా అలాగే గడ్డి మొత్తం మొలిచి మొత్తం కుండీలన్నీ గడ్డి అదంతా అలా ఉండిందండి. అన్నీ క్లీన్ చేశాను. క్లీన్ చేసి మిర్చి నారుంటే మళ్ళీ పెట్టాను చూడండి, మిరపనారు పెట్టాను అన్నిట్లో. అంటే వర్షాలకి ఇలా రెడ్గా అయిపోయాయి. చాలా వర్షాలు కదండి, అసలు కుండీలన్నీ వాటర్ నిండిపోయి ఆకులన్నీ ఇలా రెడ్గా అయిపోతున్నాయి. అంటే ఇవి రాలిపోతాయి, ఈ ఆకులన్నీ పండిపోయి రాలిపోతాయి అన్నమాట. ఏం పర్వాలేదు, మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి. అంటే ప్లాంట్ పెరిగినా కొద్దీ లీవ్స్ మళ్ళీ పెడతాయి అన్నమాట. ఇదేదో తెగులు అట్లా ఏం అనుకోకూడదు, ఓవర్ వాటరింగ్ కాబట్టి, అంటే వర్షాలకు వాటర్ ఎక్కువైపోయి ఇలా జరుగుతుంది, ఏం కాదు మొక్కకి. ఇది ఎప్పుడో పా లాస్ట్ ఇయర్ పాలకూర మొక్కలు విత్తనాలు పడినట్టున్నాయి, మొలిచాయి చూడండి ఎంత హెల్తీగా మొలిచాయో.
ఇవి పచ్చడి వంకాయలండి, చాలా పెద్ద సైజు అవుతాయి. ఒక్కొక్క వంకాయ హాఫ్ కేజీ దాకా అవుతాయి. ఇవి పచ్చడి వంకాయలు. ఇవి చెర్రీ టమాటాస్. బొప్పాయి ప్లాంట్స్ చూడండి. ఇది సెకండ్, ఈ ఈ మొక్క అయితే సెకండ్ కాపు. ఒక కాపు ఇక్కడ అయిపోయింది చూడండి, ఇక్కడ అయిపోయింది. ఇది మళ్ళీ పైకి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ కాస్తుంది. అదైతే ఫస్ట్దేనండి, ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ టైమే కాస్తుంది కాపు. ఇవి అడవి మామిడి, ఎంత కోసినా ఇలాగే కాస్తానే ఉన్నాయి, బాగానే కాస్తున్నాయి. ఒకటి ఇవి ఆరెంజ్ ఫ్రూట్స్ చూడండి, బాగున్నాయి, సైజ్ కూడా బాగా వస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఒక్కసారి అలా garden చూసేద్దాం. అమ్మో, సీతాఫలాలు ఇక్కడ కూడా చాలా ఉన్నాయండి. ఇదండి, ఇదిగోండి, ఇదిగోండి, చూసారా? నేను చెప్పాను కదా, పండు కొంచెం పండు అయ్యేసరికి ఏదో ఇలా తినేస్తున్నాయని చెప్పాను కదా, ఆ పురుగులే తినేస్తున్నాయండి. మొత్తం తినేస్తుంది, ఇంకా సాయంత్రం వరకు మొత్తం తినేస్తుంది. పోయేట అసలు చూడటం మర్చిపోయాను అది. నిన్నొచ్చి నీళ్లు పట్టేసి వెళ్ళాను కానీ కాయ చూడటం మర్చిపోయాను. ఇది వేరే టైప్ సీతాఫలం చూడండి. ఇది జస్ట్ వన్ ఒక్క సైడే చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఇదంతా ఒక్క సైడే, ఇదంతా ఒక్క సైడే. మీకు ఇంకో వీడియో తీస్తాను నెక్స్ట్, ఇంకో సైడ్ ఇంకో వీడియో తీస్తాను. అంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా ఈ ఒక్క వీడియోలో, అందుకనే ఇంకో వీడియోలో తీస్తాను అనమాట. అవి తీగలన్నీ తీసేయాలండి, సర్వీస్ అయ్యి అంటే బీరకాయలు బాగా కాసాయి, ఇంకా అయిపోయింది, అది తీసేయాలి. ఒక హాఫ్ అన్నమాట, ఇదంతా ఒక హాఫ్ మీకు చూపించింది. ఓకే అండి, మరి బాయ్ అండి.